మహాశివరాత్రి శుభ సందర్భంగా ఈ యొక్క మాఘమాసాన్ని పురస్కరించుకుని పంచలింగేశ్వర స్వామి సన్నిధి నందు PR పల్లి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు ఈ యొక్క మాలధారణ ధరించినటువంటి శివస్వాముల సహకారంతో బండలాగుడు బల ప్రదర్శన పోటీలు నాలుగు పళ్ళ విభాగానికి ఏర్పాటు చేసి ఈ పోటీలకు మొత్తం 20 జతలు పాల్గొనడం జరిగింది. మొదటి బహుమతిని సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాం గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా వారి జత 4682 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు వీరకొండయ్య స్వామి ఆశీస్సులతో గుర్రాల బాలకొండయ్య యాదవ్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో సగబాల ఆంతోనమ్మ గారు, సుంకేసుల గ్రామం, అవుకు మండలం, నంద్యాల జిల్లా వారి జత 4256 అడుగుల రెండించులు లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు సనప మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్మీ బుల్స్ సాకే పృథ్వీరాజ్ గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత 4171 అడుగు 4 ఇంచులు లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు సుక్కులమ్మ తల్లి ఆశీస్సులతో కాకర్ల వెంకట నిహారిక గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత 4090 అడుగుల 10 ఇంచులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో భక్తుల సురేంద్ర యాదవ్ గారు, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత 4026 అడుగుల 8 ఇంచులు లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దొడ్డి హనుమంతు గారు, చిన్ననేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత 3912 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని సాధించిన వారు హుస్సేన్ వలి గారు, షేక్ హుస్సేన్ వలి ఆశీస్సులతో షేక్ హుస్సేన్ వలి గారు, కమలాపురం గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 3903 అడుగుల 7 ఇంచులు లాగి ఏడో బహుమతిని సాధించారు. ఎనిమిదో బహుమతిని సాధించిన వారు మద్దిలేటి స్వామి ఆశీస్సులతో వడ్డే మద్దిలేటి గారు, నెహ్రూ నగర్, పగిడేల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3841 అడుగు 9 ఇంచులు లాగి ఎనిమిదో బహుమతిని సాధించారు. తొమ్మిదో బహుమతిని సాధించిన వారు ఎంఎస్ బుల్స్ మదన గోపాల్ యాదవ్ గారు, ఓబులాపురం గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్ గంగమ్మ తల్లి ఆశీస్సులతో వర్జిరెడ్డి నాగార్జున రెడ్డి గారు, చెర్లోపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 3602 అడుగుల 8 అంగుళాలు లాగి 9వ బహుమతిని కైవసం చేస్తున్నారు. ఈ 9 మంది రైతులు పంచలింగేశ్వర స్వామి దేవస్థానం దగ్గరకు వచ్చేసి ఆ యొక్క దాతల చేతుల మీదుగా మీ బహుమతులను స్వీకరించాలి. బహుమతి దాతలు కూడా మీ చేతుల మీదుగా యొక్క బహుమతులను అందజేయవలసిందిగా దాతలను కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రైట్, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి PR పల్లి గ్రామ ప్రజలకు.